అనంతపురం జిల్లా తాడిపత్రిలో మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నేతృత్వంలో యాడికిలో నిరసన ర్యాలీకి బయలుదేరగా పోలీసులు ఆయనను స్వగృహం వద్ద అడ్డుకున్నారు. ప్రజల హక్కులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలతో ప్రయోగాలు చేసే ప్రభుత్వం ఇక చాలు అంటూ మండిపడ్డారు. ప్రజా వైద్య వ్యవస్థను ప్రైవేటీకరించడం సామాన్య ప్రజలపై అత్యాచారమని పేర్కొన్నారు. నిరసన సందర్భంగా కొంతసేపు ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది.
నరకు మీరు ఎనీ మండల్ ఎక్కడన్నా కానీ ప్రోగ్రామ్ చేసుకోవచ్చని స్టేషన్ ఆఫీసర్ అయినటువంటి సిఐ గారు నాకు మేలు పెట్టడం జరిగింది. ఎట్లా ఇప్పటికిప్పుడు చెప్పి మీరు మేలు పెడితే నేను ఏ విధంగా నేను మా కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ తెలియజేసేదంటే మీరు మెసేజ్ గుండా తెలియజేసి మీరు ప్రోగ్రాం పెట్టుకోండి అని చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఉండేటువంటి యాడికి సిఐ గారు మీకు పర్మిషన్ ఉంటే చెప్పండి, లేకపోతే లేదంటే తిరిగి నేను టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి, సార్ ఈ విధంగా యాడికి సిఐ గారు చెప్తారు, ఎక్కడ ఉండేటువంటి అధికారులు కూడా ఆ దీవి సామ్రాజ్యం అంతా లాండ్ ఆర్డర్లు కానీ చట్టం కానీ జేసీ కుటుంబం నుండి వస్తుంది, మేము దానికి ఆలోచన చేసే మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తామనే ఆలోచనకు వచ్చి ఈ విధంగా చేస్తారా? దీనిపైన ఒక ఆలోచన కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం తాడిపత్రిలో ఏం జరుగుతుందనే ఆలోచన అయినా కానీ ఆయన చేయాల. ఎందుకు చెప్తానంటే మేము ప్రతిపక్షంలో ఉండాము, ఏదో మీ లోకేష్ బాబు రెడ్ బుక్ అన్నారు, దాన్ని అవలంబిస్తారేమో అనుకుంటాం. కానీ ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నీకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని నీచంగా అసలుకు అతను ఏ విధంగా చూస్తాడో అది ఎవరికి అర్థం కాదు. మీరు మీ సామాజిక వర్గానికి తాడిపత్రిలో కనుక్కోండి ఏం జరుగుతుంది, ఏం కథ, ఏమని. మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తుంటే దానికి నిరసనగా నేను 8వ తారీఖు